నమస్తే నేను మీ మాధురి ఈరోజు మనతో పాటు ఉన్నారు నాగనాథ్ గారు ఆస్ట్రా సైకాలజిస్ట్ హలో సార్ సార్ కొన్ని సర్వేలు జర్నల్స్ చెప్తుంది ఏంటి అంటే ఒక పురుషుడు స్త్రీతో సంభోగం చేసే కంటే మ్యాస్ట్రిబేషన్ వల్ల స్వయం సం దీనివల్ల తను ఎక్కువగా సంతృప్తి పొందుతాడు అని పూర్వకాలం నుంచి మాస్ట్రిబేషన్ అనేది ఒక పాపం కింద ఒక ఘోరం కింద మన పెద్దవాళ్ళు అంతా చెప్తూ వస్తున్నారు అసలు మాస్టర్బేషన్ అనేది తప్ప ఘోరమా పాపమా మీరు చాలా లోతైన ప్రశ్న అడిగారు కాబట్టి బాగా ఆలోచించే ఆన్సర్ చెప్పాలి మీరు అడిగిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే సర్వే రిపోర్ట్ అడిగారు దట్ ఈస్ వెరీ ఇంట్రెస్టింగ్ సర్వే రిపోర్ట్ ఏం చెప్తుంది మనకి అంటే ఒక ఒక లైఫ్ పార్ట్నర్తో అంటే ఒక మగవాడికి జీవిత భాగస్వామి స్త్రీతోని సంభోగం సంసారం కన్నా ఎక్కువగా స్వీయ సంతృప్తి హస్తప్రయోగం అంటున్నాం ఇంగ్లీష్లో మ్యాస్ట్ ప్యూషన్ అంటాం కదా దీనివల్ల ఎక్కువ సంతృప్తి చెందుతున్నారు ఎందుకు అని లేదు కానీ అసలు ఫస్ట్ ఒక బయాలజికల్ ఇంటిమేసీ వల్ల ఏమొస్తుంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్ ఈస్ ద రీజన్ వాట్ ఆర్ ద అడ్వాంటేజెస్ హ్యావింగ్ ద కంపానియన్షిప్ అండ్ సెక్చువల్లీ ఇంట్రాక్షన్ విత్ మ్యూచువల్ కన్సెప్ట్ ఇది ఎందుకు అసలు అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వెదర్ యు ఆర్ మ్యారీడ్ పర్సన్ ఆర్ అ బ్యాచులర్ బట్ ఇట్ షుడ్ బి మేజర్ దట్ ఈస్ దట్ ఇస్ ట్రూ దట్ దట్ హ్యాస్ టు బి కన్సిడర్డ్ యాక్చువల్లీ అండ్ షుడ్ బి మేజర్ సో ఎందుకంటే వాడికి చట్టాలు కూడా ఉన్నాయి కదా మైనర్ అయితే సో ఎందుకు ఎందుకు ఎక్కువగా మాస్ట్రిబ్యూషన్ వల్ల ఎక్కువగా సాటిస్ఫాక్షన్ వస్తుందంటే ఇక్కడ మనం చాలా లోతుగా అర్థం చేసుకుంటే లోన్లీనెస్ ఉంటుంది ఓకే చాలామంది ఏమనుకుంటారు అంటే హస్తప్రయోగం అనేది వాళ్ళకు నచ్చింది వాళ్ళ స్వేచ్ఛతోని వాళ్ళ ఊహలతోని వాళ్ళ ఫాంటసీతోని వాళ్ళు ఎవరితోని పడితే వాళ్ళు సైకలాజికల్గా ఫ్యాంటసైజింగ్ చేస్తూ చేస్తే వాళ్ళకు ఒక రకమైనటువంటి అనుభూతి ఆత్మ సంతృప్తి కలుగుతుంది అని వాళ్ళు అనుకుంటారు కానీ దాని మీద మీరు మీరు చెప్పినటువంటి జర్నల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డెఫినెట్లీ సైకాలజీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు గ్యారంటీ ఉంటారు అందులో అంటే ఇటు రీసెర్చ్ చేసిన స్కాలర్స్ సైకాలజీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చేస్తుంటారు నేను కూడా చాలా సర్వే రిపోర్ట్స్ చూసేట లోన్లీనెస్ డిప్రెషన్ ల్యాక్ ఆఫ్ ఎబిలిటీ టు ఎక్స్ప్రెస్ యువర్ సెక్షువల్ థాట్స్ ఇంట్రవర్సీ సెక్చువల్ ఇంట్రవర్సీ అండ్ కైండ్ ఆఫ్ నర్వస్నెస్ టు ఎక్స్ప్రెస్ యువర్ సెక్షువలిటీ అండ్ సెక్చువల్ థాట్స్ ఈ లక్షణాలు ఉన్న ఉన్నవాళ్ళి ఎక్కువగా మేజర్ ఫ్యాక్టర్ దే ఆఫ్ అన్ మాస్ట్రిబ్యూట్ దే ఆఫ్ అన్ మాస్ట్రిబ్యూట్ అయితే ఈ మాస్ట్రిబ్యూషన్ వల్ల వాళ్ళకి పొందే సంతృప్తి అన్నప్పుడు మనం కొంచెం ఇంకా లోతుగా ఏజ్ ఫ్యాక్టర్ని కూడా చూస్తే మనకు పద్నాలుగు పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత మగవాళ్ళకి వాళ్ళ హార్మోనల్ చేంజెస్ బయాలజికల్ చేంజెస్ వస్తాయి ఓకే ఈ హార్మోనల్ బయాలజికల్ చేంజెస్తో పాటు వాళ్ళకి సెక్షువల్ ఇంటరాక్షన్కి వాళ్ళ క్రేవింగ్స్ ఎస్టాబ్లిష్ అవుతాయి ఉన్నటువంటి టెక్నాలజీలో మీరు పూర్వకాలం నుంచి అన్నారు కాబట్టి పూర్వకాలంలో ఇంత పోర్నోగ్రఫీ వీడియోలు టెక్నాలజీ లేదు ఈ మధ్యకాలంలో గడిచిన ఇంటర్నెట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ముఖ్యంగా సపరేట్గా సర్వే కూడా జరిగింది దాని మీద సో ఒక అబ్బాయికి ఆ హార్మోనల్ చేంజెస్ రాగానే ఫిజికల్ హార్మోనల్ చేంజెస్ రాగానే హీ విల్ స్టార్ట్ ఫ్యాంటసైజింగ్ హీ విల్ స్టార్ట్ ఎక్స్ప్లోరింగ్ హిజ్ ఓన్ థాట్స్ విత్ అన్ ఇన్సల్ కానీ వాడికి కంపానియన్షిప్ ఏది టు హ్యావ్ సెన్స్ దెర్ ఇస్ అ బాడీ దెర్ ఈ నీడ్స్ అ బాడీ ఒక ఒక స్త్రీ అవసరం ఉంటుంది కానీ మీకు రీసోర్స్ ఎక్కడ ఉంది చెప్పండి ఒక పద్దెనిమిది ఒక ఇరవై ఏళ్ళ పిల్లవాడు మేజర్ అయిన తర్వాత ఈ ఫీ వాంట్స్ టు హ్యావ్ సెక్స్ వాడికి రీసోర్స్ ఏంటి వాడికి ఒక గర్ల్ ఫ్రెండ్ అన్న ఉండాలి ఆ ఏజ్లో అందరికీ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారా ఇప్పుడు మనం ఓవరాల్ ఓవరాల్గా మనం ఓవరాల్గా ఆలోచిస్తే అది చదువుకునే వయసు లేదా మీరు అప్పుడు స్పోర్ట్స్ కెరియర్లో లేకపోతే అకాడమిక్లో ఉంటారు అప్పుడు సో ఈ కంపానియన్షిప్ ఫిజికల్ కంపానియన్షిప్ దొరకని టైంలో క్రేవింగ్స్ ఎక్కువైపోతాయి మనసులో ఆలోచన లేకపోయిపోతాయి ఇమేజెస్ కానీ విజువల్ ఇమేజెస్ కానీ మీరు పిక్స్ కానీ మీరు ఎప్పుడైతే మూవీస్లో చూసినటువంటి సీన్స్ కానీ వీటిని వాళ్ళు క్యారీ కాకుండా అట్రాక్ట్ కాకుండా వాళ్ళని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకున్నటువంటి మైండ్ సెట్ వాళ్ళకి ఉండదు ఏజ్ కూడా సెన్సిటివ్ ఏజ్ సో ఎందుకు వీళ్ళు మ్యాస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు అని కనుక సర్వే చేస్తే కేవలం ఫ్యాంటసైజింగ్ ఫీలింగ్ సెక్షువల్లీ ప్రెజర్డ్ అండ్ రిలాక్సింగ్ అండ్ లెటింగ్ అవుట్ దర్ ఎనర్జీ స్పమ్ ఇస్ ఎనర్జీ సో వన్స్ డూ మాస్టర్బేట్ యువర్ ఎనర్జీ గోస్ అవుట్ వన్స్ ద ఎనర్జీ గోస్ అవుట్ అగైన్ దర్ ఇస్ హై పాసిబిలిటీ ఆఫ్ రీజనరేటింగ్ ఎనర్జీ ఇన్ ద బాడీ ఇన్ హార్మల్ ఫామ్ సో అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు వీళ్ళకి ఫిజికల్ ఇంటిమెసీ లేదు సోర్స్ లేదు కాబట్టి చాలామంది ఇటువంటి మాస్ట్రిబ్యూషన్ అన్ని చేస్తారు అయితే ఇందులో అందరూ సెక్షువల్ ప్లెజర్ కోసం చేస్తున్నారు నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తున్నాడు అని మాట్లాడుకుంటారు చాలా మంది కానీ వాళ్ళందరిలో కూడా సర్వే జరిగితే ఏంటంటే లోన్లీనెస్ ఎమోషనల్ లోన్లీనెస్ డిప్రెషన్ రీజన్స్ ఇవి కూడా ల్యాక్ ఆఫ్ ఎబిలిటీ టు ఎక్స్ప్రెస్ దర్ ఇంటర్వర్ట్ సెక్చువల్ థాట్స్ అని కూడా చెప్పారు కదా ఇవన్నీ ఏంటి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ దే పర్ఫామ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అంటే మోర్ దాన్ ఫైవ్ టైమ్స్ టు టెన్ టైమ్స్ సో అదొక డిసీజ్ కింద మారిపోతుంది అంటే యూ విల్ బికమ్ మెంటల్లీ వీక్ దేని మీద మీరు శ్రద్ధ ఉండదు ఏకాగ్రత ఉండదు దేని మీద మీరు ఫోకస్ చేయలేదు సో మన పూర్వీకులు మీరు చెప్తున్నారు మన పూర్వీకులు అది పాపము తప్పు అని చెప్పారు అంటారు ఎందుకు అలా చెప్పుకుంటారు అన్నది కూడా మనం ఒకసారి ఆలోచించాలి మీరు పద్నాలుగేళ్ల వయసు నుంచి మాస్టర్బ్యూషన్ స్టార్ట్ చేసే ఏజ్ ఒకప్పుడు ఉండేది నాకు తెలిసి ఇప్పుడు పద్నాలుగేళ్ల వయసు వరకు ఎవరు ఆగట్లేదు మగపిల్లలు సో అలాంటప్పుడు మీరు మన పీ పూర్వీకులు ఎందుకు దాన్ని పాపము అని బెదిరించి ఎందుకు సర్ప్రైజ్ చేశారు మీలో ఉన్నటువంటి సప్ర సెక్షువాలిటీని మీలో ఉన్నటువంటి హార్మోనల్ ఇంట్రాక్షన్ హార్మోనల్ హైజాకింగ్ నేచర్ని ఎందుకు వాళ్ళు సర్ప్రైజ్ చేశారంటే మీకు ఒక భయం క్రియేట్ చేశారు వాళ్ళు ఆ భయం ఏంటి మీరు పద్నాలుగేళ్ళ వయసులో చదువుకోవాలి ఉన్నతమైన చదువులు చదవాలి ఏకాగ్రతతో చేయాల్సినటువంటి పనులు కుటుంబ బాధ్యతలు తెలుసుకోవాల్సినటువంటి వయసు అవునా కదా అప్పటి అప్పటివరకు చిన్నపిల్లల్లాగా ఉన్నవాళ్ళు ఒక్కసారి మీరు స్కూలింగ్ అయిపోయిన తర్వాత యు ఆర్ యు ఆర్ ఎటైనింగ్ హయర్ ఎడ్యుకేషన్ హైయర్ రెస్పాన్సిబిలిటీస్ సో ఇవన్నీ ఇవన్నీ ఎదుగుతున్న వయసులో మీ శరీరము మీ మజిల్ బాడీ నర్వ్స్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటాయి అంటే పరిపక్వత స్టేజ్కి వెళ్తాయి చూడండి పద్నాలుగేళ్ళ పిల్లవాళ్ళకి ఒకసారి మెచ్యూర్డ్ అయిపోయిన తర్వాత మీసాలు రావడం బాడీ బోన్ స్ట్రక్చర్ మారడం ఇవన్నీ మారిపోతాయి స్కిన్ కూడా రఫ్గా అవుతుంటుంది అవునా సో ఈ వయసులో మీరు లర్నింగ్ నేచర్ అది మెయిన్ వాళ్ళు ఎందుకు భయపెట్టారు అంటే యువర్ సన్ ఈజ్ లర్నింగ్ ఈజ్ లర్నింగ్ టు ఎవాల్వ్ ఇన్ సోషల్ లైఫ్ యాజ్ వెల్ యాజ్ ఇన్ టు ద పర్సన్ లైఫ్ ఈ ఎవల్యూషనరీ ప్రాసెస్ ఏదైతే సైకలాజికల్ ఎవల్యూషనరీ ప్రాసెస్ ఎప్పుడైతే జరుగుతుందో ఈ ప్రాసెస్లో వాళ్ళు ఉన్న ఆలోచనలన్నీ వాళ్ళు రోజుకి ఐదు సార్లు పది సార్లు మాన్స్ట్రిబ్యూషన్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఈ మిగతా మిగతా టైం ఏం చేస్తున్నారో మీరు ఊహించుకోలేరా బికాస్ ఒక ఫ్యాంటసైజింగ్ ప్లెజర్ సైకలాజికల్గా ఉన్నప్పుడు మీ కళ్ళ ముందు ఎవరు వచ్చినా మీ కళ్ళ ముందు ఏ పని ఉన్నా మీరు బండి డ్రైవింగ్ చేస్తున్నా పడుకున్నా మీరు ఏ ఎన్విరాన్మెంట్లో ఉన్నా మీ బ్యాక్ ఆఫ్ ద మైండ్ అదే తిరుగుతుంటుంది అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి మీరు సైకలాజికల్గా కనెక్ట్ అయిపోయి యూ గెట్ క్యారీడ్ అబే బై ది ఇమేజెస్ అండ్ వీడియోస్ సో వెర్ ఇస్ అస్ వెర్ ఇస్ అ పాజిబిలిటీ దట్ యూ కెన్ ఫోకస్ ఆన్ అదర్ ఆస్పెక్ట్స్ లైక్ అకాడమిక్స్ అండ్ యువర్ స్పోర్ట్స్ అండ్ కల్చరల్ ఆక్టివిటీస్ సో దానివల్ల ఏం చేశారంటే వాళ్ళు దాన్ని బెదిరించడం కోసం అది పాపము అన్న పదం ఆడేది ఎందుకంటే పాపము అన్న పదం రిలీజియస్లీ చెప్పినప్పుడు ఉంటుంది ఓకే రిలీజియస్లీ సైంటిఫికల్లీ చెప్తే దట్ ఈస్ అ న్యాచురల్ ఫినోమినా మీరు సభ్య సమాజంతో సంబంధం లేకుండా ఒక ఒక పిల్లవాడిని చిన్నప్పటి నుంచి వాడు అడవిలో పెరిగాడు అనుకుందాం పద్నాలుగేళ్ళు వచ్చేటప్పటికి వాడికి వాడికి కూడా స్టార్ట్ అయిపోతుంది హార్మోనల్ చేంజెస్ వస్తాయి వాడు ఆ ప్రపంచంతో సంబంధం లేకుండా స్త్రీ యొక్క రూపమేంటో తెలియకుండా కూడా వాడు మ్యాస్ట్రిబ్యూట్ చేసే ఛాన్స్ ఉంటుంది ఓకే అంతే ఇది ఫిజికల్ గా జరిగేది అది వాడు అసలు జీవితంలో ఎప్పుడు స్త్రీని చూడని వాడు అడవుల్లో విచారు మీరు ఎక్కడ వాడి వాడికి పద్నాలుగు పదిహేళ్ళు రాగానే వాడికి ఎరక్షన్ స్టార్ట్ అయిపోతుంది బాడీ చేంజ్ అయిపోతుంది బాడీ నేచర్ చేంజ్ అవుతుంది ఈ విల్ స్టార్ట్ ఫీలింగ్ సంథింగ్ డిస్టర్బ్డ్ ఇన్ ద బాడీ ఇది డిస్ఆర్డర్ అంటే ఇది లాంగ్ రేన్ లో అయ్యేటప్పుడు డిసార్డర్ కింద తీసుకోవచ్చు లేదు ఇది ఆక్చువల్లీ దీస్ నాట్ కన్ కన్సిడర్ అస్ నేను ఇందాక చెప్పిన అస్పెక్ట్ మీరు తీసుకోవాలి ఏంటంటే మోర్ దెన్ ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ గిన్కి అడిక్ట్ అయిపోతే వాళ్ళు తప్పకుండా అది క్లినికల్ సైక్యాట్రిస్ట్ కి వాళ్ళు కన్సల్ట్ చేయడం బెటర్ ఎందుకంటే ఇట్స్ అ సైన్ ఆఫ్ డిప్రెషన్ ఎమోషనల్ లోన్లీనెస్ అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఆ లోపల నువ్వు ఆ భావ వేద ఉంటుంది ఆవేదన జెన్తుంటారు మీరు ఆలోచనలతోని ఈ ఆలోచనల వల్ల మీ దేని మీద మీరు ఫోకస్ చేయలేకపోవడం అప్పుడు మీకు సక్సెస్ సక్సెస్ కి పునాదులు పడేటువంటి వయసు పద్నాలుగేళ్లే ఓకే మీ మీ ఐడెంటిటీ స్టార్ట్ అవుతుంది అప్పుడు పద్నాలుగేళ్ల వయసు నుంచి మీ సొంత ఆలోచన బుర్ర బుద్ధి అన్ని అన్నీ చేసే టైంలో మీరు ఈ పోర్నోగ్రఫీ కానీ లేకపోతే ఈ పర్వర్టెడ్ థాట్స్కి మీరు కనెక్ట్ అయిపోతే అటువంటి ఎన్విరాన్మెంట్ మీకు సపోర్టింగ్ ఉందనుకోండి అటువంటి ఎన్విరాన్మెంట్ అలాంటి పిల్లలే ఉన్నారు చుట్టుపక్కల ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఒక కామన్ ఫ్యాక్టర్ మీద ఉంటారు దీని గురించే మాట్లాడుకుంటారు ఇలాంటి వీడియోస్ చూస్తారు ఇట్లాంటి చర్చ జరుగుతుంది కానీ వాళ్ళు ఏమీ మిస్ అవుతున్నారు ఆ ఎనర్జీ అంతా కూడా ఒక ఒక ఎపిసెంటర్ ఏదైనా ఒక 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 మోటివ్ మీద కానీ ఒక గోల్ మీద సెట్ చేసినప్పుడు వాళ్ళు సక్సెస్ కాలేరు ఒక పక్కన ఏంటి ఒకటి డిస్ట్రాక్షన్ లోన్లీనెస్ డిప్రెషన్ ఇంట్రవర్సీ అండ్ యూ హ్యావ్ యూఆర్ ఏజింగ్ మీ వయసు వెళ్తుంటుంది మీరు వద్దన్నా కానీ ప్రతిరోజు రోజు ఏజ్ వెళ్తుంటుంది మీ ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఏం చేస్తుంది మిమ్మల్ని కాలంతో పాటు తీసుకెళ్తుంది కదా మీరు ఎట్లనే డెఫినెట్లీ వేరే జనరేషన్ వేరే పీపుల్తో కూడా మీరు కంపేర్ చేసుకుంటారు సో మీకు సక్సెస్ ఏది ఐడెంటిటీ ఏది సో అదర్ ఫ్యాక్టర్ కూడా ఏమైపోతుంది మీకు డిప్రెషన్తో పాటు మీకు ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ లోలీనెస్ క్రియేట్ చేయడం మీరు ఒక లిమిటెడ్ సమాజానికి మాత్రమే ఉండిపోవడం అంటే మీరు సక్సెస్ లేని వాళ్ళందరూ గ్రూపులో ఉంటారు చూడండి ఎక్కువ ఐడెంటిటీ ఎక్కువ లేని వాళ్ళు సక్సెస్ లేని వాళ్ళందరూ కూడా వాళ్ళు కార్నర్ ఆఫ్ ద రూమ్ ఉంటారు వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళ ఐడెంటిటీ గొప్పగా ప్రైడ్‌గా ఏమి ఉండదు సో మాస్టర్బ్యూషన్ ఇస్ నాట్ సంథింగ్ విచ్ ఈస్ కన్సిడర్డ్ అస్ ఎ సిప్ ఓకే నాచురల్ మాస్టర్బ్యుయేషన్ ఇస్ ఎ నాచురల్ ప్రాసెస్ ఆఫ్ యువర్ ఇండివిడ్యుయల్ బయోలాజికల్ హార్మోనల్ రియాక్షన్ ఇంకొకటి క్వశ్చన్ ఏంటి అంటే ఓకే వీళ్ళు మాస్టర్బ్యుయేషన్ చేసుకొని వీళ్ళు ఏదో సంతృప్తి పొందుతున్నారు అనుకుందాం ఆఫ్టర్ లాంగ్ టైం ఒక గర్ల్ ఫ్రెండ్ రావచ్చు వాళ్ళ లైఫ్లో లైఫ్ పార్ట్నర్ రావచ్చు వాళ్ళతో వీళ్ళకి ఎలాంటి ఇంటెమెసీ ఉంటుంది ఇప్పుడు ఇదే ఇప్పుడు మాస్ట్రిబేషన్తో వచ్చే సంతృప్తి స్త్రీ దగ్గరికి రాదు అని కూడా మనకి నేను స్టార్టింగ్లో చెప్పాను ఒక స్త్రీతో రాదు అని చెప్పి సో ఆ ఇంటెమెసీ వాళ్ళతో ఎలా ఉంటుంది వాళ్ళతో సైకలాజికల్గా కానీ వాళ్ళ మైండ్ సెట్తో కానీ వాళ్ళు ఎలా ట్రావెల్ అవుతారు అంటే ఒక చిన్న క్లారిటీ ఏంటంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది భార్య పక్కన ఉన్నప్పుడు కూడా దే డూ మాస్ట్రిబ్యూషన్ దే లవ్ దర్ పార్ట్నర్ టు డూ మాస్ట్రిబ్యూషన్ దే ఫైండ్ మోర్ ప్రెజర్ అర్థమైందండి ఇప్పుడు చూడండి చాలా మంది కంపానియన్షిప్ లేదు అనే కదా మాస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తారు పద్నాలుగు ఏళ్ళ వయసు నుంచి మీరు అన్నట్టు వాళ్ళకి లవ్ ఆర్ ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ ఏజ్ వచ్చిన తర్వాత ఆ తర్వాత లేకపోతే వాళ్ళకి జీవిత భాగస్వామి సో దే ఆర్ లీగల్లీ దే ఆర్ ఫ్రీ టు హ్యావ్ సెక్స్ విత్ లైఫ్ పార్ట్నర్ ఆ టైంలో కూడా వాళ్ళు దే దే ఫీల్ మోర్ హ్యాపీ మోర్ ఎక్స్టెసివ్ ఇన్ మాస్టర్బ్యూషన్ సమ్ పార్ట్నర్స్ దే అలౌ ద వై లైఫ్ పార్ట్నర్ టు డూ మాన్స్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్యాంటసీస్ అండి దే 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 ఫ్యాంటసైజ్ సంథింగ్ దే వాంట్ పర్ఫార్మ్ సంథింగ్ సో ఇలాంటి వాళ్ళకి స్పెసిఫిక్ సైకాలజీ స్పెసిఫిక్ మైండ్ అని అనేది అనేదానికన్నా వాళ్ళు దే వాంట్టు ఎక్స్ప్లోర్ దేర్ ఫ్యాంటసీస్ ఇప్పుడు ప్రతి మగవాళ్ళకు కూడా రకరకాల ఫ్యాంటసీస్ ఉంటాయి అమ్మాయిలతోని అబ్బాయిలు గ్రూప్ సిక్స్ అని లేకపోతే అమ్మాయితోని డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్స్ ముఖ్యంగా ఎన్విరాన్మెంట్స్ ఈ ఎన్విరాన్మెంటల్ ఆస్పెక్ట్స్ని కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలని చాలామంది అనుకుంటారు కానీ మనం మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే మాస్ట్రిబ్యూషన్ ఇంపాక్ట్ మనం మాట్లాడితే సో మాస్ట్రిబ్యూషన్ వల్ల చాలా సందర్భాల్లో చాలామంది కూడా వాళ్ళకి ప్లెజర్ ఎందుకు అంటే దెర్ ఆర్ నో బౌండరీస్ ఫర్ దేర్ ఇమాజినేషన్ దర్ ఫ్యాంటసీ వాళ్ళు ఎవరినైనా ఫ్యాంటసైజ్ చేసి మాస్ట్రిబ్యూట్ చేయొచ్చు కొంతమందికి వాళ్ళకి నచ్చిన ఎక్స్ట్రీమ్ లెవెల్లో నచ్చినటువంటి ఆడవాళ్ళని వాళ్ళు ఫ్యాంటసైజ్ చేయడం వల్ల దే ఫౌండ్ మోర్ ప్రెషర్ డ్యూరింగ్ ద ఎజాక్యులేషన్ డ్యూరింగ్ ద మాస్ట్రిబ్యూషన్ సో దాన్ని వాళ్ళు హయ్యెస్ట్ లెవెల్ మేనిఫెస్టేషన్ ఆఫ్ ప్లెజర్ కింద కన్సిడర్ చేస్తారు ఓకే కానీ ఒక విషయాన్ని వాళ్ళు గమనించాలి ఏంటంటే ఒక సైకాలజిస్ట్గా చెప్తున్నాను గమనించాలి ఏంటంటే మనం ఎప్పుడు కూడా చూడండి ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు మనం ఇప్పుడు ప్రోగ్రామ్ చేస్తున్నాం మనందరం కెమెరా ఉంది సో వి ఆర్ మోర్ ఎట్ సిచ్యువేషన్ వి ఆర్ నాట్ థింకింగ్ అబౌట్ వాట్ వీ హ్యావ్ టు డూ ఆఫ్టర్ ద షో వీఆర్ నాట్ థింకింగ్ అబౌట్ బిఫోర్ ద షో వాట్ వీ సపోజ్ టు డూ మన షో ముందు ఏం చేయాలనుకునేది ఆలోచించట్లేదు షో దాదాపు అంటే విఆర్ అట్ సిచ్యువేషన్ మాస్ట్రిబ్యూషన్ ఎజాక్యులేషన్లో నమ్ టాకింగ్ అబౌట్ ఓన్లీ ద మేజర్ ఏజ్ ఫ్యాక్టర్ పెప్తున్నాను ఆ టైంలో ఎక్స్ట్రసీ ఆఫ్ ద టెన్ టెన్ సెకండ్స్ టు ట్వంటీ సెకండ్స్ ఆఫ్ ఎక్స్ట్రసీ ఏదైతే ఉంటుందో వాళ్ళు దాన్ని కొంచెం అబ్జర్వ్ చేస్తే ఇఫ్ ఎవరైతే మెకానికల్గా మాస్ట్రిబ్యూషన్ చేసి దాన్ని ప్లెజర్ని మాత్రమే తీసుకుంటూ అదర్ ఫ్యాక్టర్స్ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ని ఇగ్నోర్ చేస్తున్న వాళ్ళకి నేను చెప్తున్నాను ముఖ్యంగా డిప్రెషన్ లోన్లీనెస్ ఇట్లాంటి వాళ్ళకి కూడా చెప్తున్నాను మీకు ఆ ట్వంటీ సెకండ్స్ ఏదైతే ఎక్స్ట్రసీ ఎజాక్యులేషన్ జరుగుతుందో కాన్స్ట్రిబ్యూషన్ టైంలో అప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మీరు ఓన్లీ ప్లెజర్ మాత్రమే చూస్తున్నారు మీరు వర్తమానంలో హైయెస్ట్ లెవెల్ అంటే ఆ ట్వంటీ సెకండ్లో ప్రపంచం అంతా కూడా సంబంధం లేనటువంటి ఒక అనుభూతిని ఆ ఇరవై సెకండ్లో వంద మీరు భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో మీరు వర్తమానంలో ఉన్నటువంటి ఆ ట్వంటీ సెకండ్స్ ప్లెజర్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్టసీని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు దట్ ఈస్ వాట్ యాక్చువల్లీ డివినిటీ చూడండి మీరు మాస్ట్రిబ్యూషన్ అన్ని చెప్తున్నారు ఇట్లా అది అంటే మనకి మోర్ ఎట్ సిచ్యువేషన్ మోర్ ఎట్ ద ఫిజికాలిటీ మోర్ ఎట్ యువర్ సైకలాజికల్ ప్రాసెస్ ఇవన్నీ స్థాయి దాటిపోయినటువంటి ఒక ఎక్స్టసీని మీరు వల్డ్ ప్లెజర్ కింద తీసుకుంటే ఆ ఇరవై సెకండ్లలో ఉన్నటువంటి ఫోకస్ ఎనర్జీ ఆ టైప్ ఆఫ్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ అబ్జర్వేషన్ ఇవన్నీ మీరు వాళ్ళు ఏ పని చేసినా ఉండదు ఒక పొలిటీషియన్ పెద్ద ఇనాగ్రేషన్ డ్యామ్ ఇనాగ్రేషన్ చేసినా ఉండదు ఒక ఐఐటిని తీసుకోండి అడ్వకేట్ని తీసుకోండి అంటే ఏ వృత్తులు వాళ్ళైనా కానీ వాళ్ళు చేసే పనిలో అంత అనుభూతి పొందుతారేమో అనుకోండి ఆ ట్వంటీ సెకండ్స్ ఆఫ్ ద ప్లెజర్ ద ఎటైన్ దట్ ఈస్ కన్సిడర్డ్ ఆల్ ఆల్మోస్ట్ లైక్ ఎక్స్పాన్షన్ ద ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ కాన్షియస్నెస్ అంటే మీ చేతన స్థితిని మీరు ఒక ఒక లెవెల్కి లిఫ్ట్ చేసేటువంటి ఒక తరుణం అది ఇరవై సెకండ్ ఈ ట్వంటీ సెకండ్స్ ఆఫ్ ఎజాక్యులేషన్ ఏదైతే మాస్ట్రిబ్యూషన్ టైంలో జరుగుతుందో దాని వాళ్ళు ఇంకొక డైమెన్షన్లో ఆలోచిస్తే దట్ ఈస్ ద బెస్ట్ టైం దట్ దే ఆర్ ట్రైంగ్ టు ఎక్స్పాండ్ దేర్ కాన్షియస్ లెవెల్ మీరు ఎప్పుడైతే ఆ స్థాయి ప్లెజర్కి మీట్ అవుతారు భౌతిక ప్రపంచంతో సంబంధం లేదు కదండి వెన్ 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 బాయ్ ఇస్ మాస్ట్రిబ్యూటింగ్ ఈజ్ డిస్కనెక్టెడ్ ఈజ్ కంప్లీట్లీ డిస్కనెక్టెడ్ డోన్ మేబీ ఈ బీ ఇన్ ద బాత్రూమ్ ఆర్ మేబీ ఈ బీ ఇన్ ద బెడ్రూమ్ ఆ టైంలో ప్రపంచంతో భౌతికంగా కాకుండా మానసికంగా భావోద్వేగాల పరంగా కూడా భౌతికంగా ఎన్విరాన్మెంట్ నుంచి డిస్కనెక్ట్ అయ్యేటువంటి ఒక ఎక్స్టసీ ఒక ఫీలింగ్ని వాళ్ళు అనుభూతి పొందినప్పుడు ఒకటి గమనించండి ఏంటంటే దట్ ఈస్ ద బెస్ట్ ప్లెజర్ దే ఆర్ ఎటైనింగ్ సో దాన్ని మీరు మనం ఎట్లనో డ్రగ్ అడిక్షన్ లాగాను ఆల్కహాల్ అడిక్షన్ లాగా స్మోకింగ్ అడిక్షన్ లాగా కాకుండా యూ జస్ట్ ఫీల్ ఇట్ జస్ట్ సెలబ్రేట్ ఇట్ ద ఎక్స్పాన్షన్ ద ఎక్స్పాన్షన్ ఆఫ్ ఎక్స్టసీ సో దానిని మీరు అకేషనల్గా చేయడం వేరు దానికి ఒక ఎడిక్షన్ లాగా చేసుకొని దానిలో ఒక వీక్నెస్ క్రియేట్ చేసుకొని ఈ మాస్టర్బ్యూషన్ ప్రాసెస్లో మీరు మీ అదర్ ఫ్యాక్టర్స్ ఏవైతే మీరు లైఫ్ గోల్స్ ఉంటాయో వాటి మీద మీరు ఫోకస్ చేయలేకపోతున్నారు మీరు కాన్సన్ట్రేషన్ తగ్గింది అంటే మాత్రం తప్పకుండా యూ డెఫినెట్లీ ఏ కౌన్సిలింగ్ సెషన్ అండ్ ఇఫ్ ఇట్ ఈస్ ఎక్స్ట్రీమ్ లెవెల్ దెన్ యూ హ్యావ్ టు కన్సల్ట్ ఏ సైకాట్రిస్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్